సో ఎండాకాలం వచ్చేసింది. ఈ ఎండాకాలంలో చాలా అనారోగ్య సమస్యలు అనేవి మొదలవుతుంటాయి. వీటిల్లో నరాలకి సంబంధించింది ఎక్కువగా ఏంటంటే వడదెబ్బ తగిలి పేషెంట్ కోమాలోకి వెళ్ళిపోవడం, సోడియం డ్రాప్ అయిపోయి, అలానే పొటాషియం డ్రాప్ అయిపోయి స్వెట్టింగ్స్ ద్వారా పొటాషియం కూడా డ్రాప్ అయిపోయి 4 అవయవాలు చేతులు కాళ్ళు వీక్ అయిపోయి చచ్చుపడిపోవడం, దీన్నే హైపోకైలమిక్ పాల్సీ అంటాం. ఇవి చాలా కామన్గా మేము ఈ వేసవకాలంలో చూస్తూ ఉంటాం. ఇవి చాలా సీరియస్ మరియు ప్రమాదకరమైనటువంటి స్టేజ్కి తీసుకెళ్తాయి. ఇవి రాకుండా ఉండాలి అని అంటే మీరు ప్రతిరోజు కూడా కనీసం 2 లీటర్ల కంటే ఎక్కువ మంచినీళ్ళు తాగాలి. అలానే అన్ని రకాల ఫ్రూట్ జ్యూసెస్, అలాగే గంజి నీళ్ళు లేదా షర్బత్తులు లాంటివి, చెరుకు రసం లాంటివి కూడా తీసుకోవాలి. వీలైనంత వరకు ఇంటి బట్టినే ఉండాలి. 10:30 లోపు ఏదైనా పనులు ఉంటే బయట చూసుకుని వచ్చేసి మళ్ళీ 4:30 తర్వాత బయటకు వెళ్ళేటట్టుగా చూసుకోవాలి. చాలామందికి ఒక అపోహ ఏంటంటే ఇంట్లో ఉంటే వడదెబ్బ తగలదు అని. కానీ వడదెబ్బ అంటే ఎండ అని కాదు, ఇక్కడ dehydration leading to electrolyte imbalance and leading to so many complications అని అర్థం. కాబట్టి బయట తిరిగితేనే వడదెబ్బని, ఇంట్లో కూర్చుంటే వడదెబ్బ తగలదు అనేది ఒక అపోహ మాత్రమే.